ఈరోజు మన గురుదక్షిణ స్వచ్ఛంద సేవా సంస్థలో జరిగే నిత్యాన్నదానంలో దాతలు మరియు సందర్భము ఆగస్టు నెల 13వ తేదీ 2024న ఓయాసిస్ అనాథాశ్రమం స్థాపించి 20 సంవత్సరాలు, 20వ సంవత్సరం సందర్భంగా సంస్థ యాజమాన్యము, సంస్థలో ఆవాసం పొందిన విద్యార్థులందరూ మహోన్నత అన్నదాన కార్యక్రమానికి సహాయం చేయడం జరిగింది. సంస్థ తరఫున వారికైతే కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాము. అదేవిధంగా భగవంతుడు వారి సంస్థను మరింత ఉన్నత స్థితిలో ఆశీర్వదించి వారికి స్వంత ఆశ్రమ నిర్మాణానికి కావలసిన స్థలము సమస్తం అనుగ్రహించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ. ఆశ్రమంలో ఆవాసం పొందుతున్న ప్రతి ఒక్క విద్యార్థి వారు మంచి ఉన్నత స్థితిలో ఉండాలని, ఆశ్రమ నిర్వాహకులకు కూడా మంచి ఆరోగ్యము, అష్టైశ్వర్యాలు కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి మీకు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం sir. Thank you, thank you so much.
అన్ని దానాలలో అన్నదానం గొప్పది. అన్నదానం జరిగే చోట సర్వ దేవతలు కొలువై ఉంటారు. అన్నదానం అన్నది భగవంతునికి అత్యంత ప్రీతిపాత్రమైనది. దరిద్ర నారాయణ సేవ ధర్మదేవతకు త్రోవ. అన్నదాత సుఖీభవ. అన్నదానం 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 అన్నదానం. ఈహానికి పరానికి హితానికి ప్రియానికి సన్నిధానం అన్నదానం. పెన్నిదానం అన్నదానం అన్నదానం అన్నదానం.